Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రెండవ కొండగట్టుగా పేరుగాంచిన ప్రకృతికి రమణీయమైన తూప్రాన్ వీరాంజనేయ స్వామి ఆలయ మందిరంలో జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తూప్రాన్ వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద హనుమాన్ మాలాధారణ మండల దీక్షా స్వాములు ఉదయాన్నే లేచి భక్తితో శ్రీ రామనామ స్మరణతో జపం, ప్రదక్షిణ, ఆలయ మందిరం రామనామ ఆంజనేయ స్మరణంతో ప్రశాంత వాతావరణంలో రామనామ స్మరణంతో మనసంతా రంజింపచేస్తుంది. ఆలయ అర్చకులు హనుమాన్ గురుస్వామి సలాక ఆత్రేయ శర్మ మాట్లాడుతూ దశాబ్దాల జీవన సమరంలో అలసి సొలసిన వారికి అలంబన ఇచ్చే ఆధ్యాత్మిక క్షేత్రం అన్నారు. ఇప్పటికీ కులమత భేదములు లేకుండా స్వామివారిని కొలుస్తారన్నారు. గత 40 సంవత్సరాల నుండి హనుమాన్ జయంతి ఉత్సవాలు అశేష భక్తుల మధ్య ఇక్కడ ఘనంగా జరుపుతున్నామని తెలిపారు.
మహాకాళీ నమః మహాకాళీ మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సక్తమి సమర్పయామి. అందరూ కూడా మనసులో వాస్తు పురుషాయ నమః అనుకుంటూ ఉండాలి. ఓం శిఖిన్యై నమః శిఖినిమావాహయామి, పర్జన్యాయ నమః పర్జన్యమావాహయామి, జయంతాయ నమః జయంతమావాహయామి, పురుషాయ నమః యామి, సత్యాయ నమః సత్యమావాహయామి, పురుషాయ నమః పురుషమావాహయామి, ఆగామి వాయువే నమః వాయుమావాహయామి, పూష్ణే నమః పూషణమావాహయామి, యజుషాయ నమః యజుషామావాహయామి, శాంబకాయ నమః సుగంధ నమః. ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలసుందరాయ నమః ఓం గజాననాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శుభం స్కందాగ్రజాయ నమః ఓం కుమారగురవే నమః ఓం మహా గణేశాంబకాయ నమః ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నివేదనం వాయుజాత సంప్రోక్ష్య సాక్షాత్ ఆచమనీయం సమర్పయామి సంప్రోక్ష్య సత్యం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ. ముక్తాదోషమాయుక్తం తాంబూలం మధురక్షితాం గణేశాంబికాయై నమః. తాంబూలార్థే అక్షతా సమర్పయామి. సువర్ణ పుష్పయుక్త దక్షిణా సమర్పయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ.